Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము ప్రేమలో నడుచుకొనుడి, ప్రేమలో నడుచుకొనుడి. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని చెప్పి చూస్తాం. ప్రేమైన వాళ్ళారా గమనించండి. ఇక్కడ మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ చెప్తుంటున్నాడు. కావున మొదటి వచనం, ఐదవ అధ్యాయం మొదటి వచనం, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే మా ఇక్కడ తన్ను తాను అర్పణగాను బలిగాను అర్పించుకున్నట్లుగానే మనము కూడా ప్రేమ కలిగి నడుచుకోవాలని మనం చూస్తున్నాం. ఈ లోకంలో తన జీవితము ద్వారా క్రీస్తు మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. అవును, ఆయనను మనము స్తుతించాలి. క్రీస్తు బలి పరిమళ వాసన అయింది. పరిమళ వాసన గల బలి కదా. దహన బలిని కూడా మనం చూస్తాం, ఆది కాండంలో కూడా మనం గమనిస్తాం కదా. అయితే మనం గమనిస్తే ఒకప్పుడు మనము దూరస్తులము, ఒకప్పుడు ఆయన సన్నిధిలో కూడా కూర్చోటానికి యోగ్యత లేని వారు, అపాత్రులం, ఎన్నిక లేని వారం.
పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయినటువంటి జీవితంలో ఉన్నటువంటి మనల్ని, దుర్గంధం కలిగిన వాసన కలిగినటువంటి మనల్ని ఆయన ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే అక్కడ అంటున్నాడు కదా, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను అని చెప్పి అంటూ ఆడేమంటున్నాడు, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని చెప్పి. అవును, ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికొకరికి వందనాలు చెప్పుకుంటూ ప్రేమ కలిగి మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే అన్య జనాంగం అటువంటి ఈ లోకంలో మనం ఉంటుండగా, అరణ్యమనే లోకంలో మనం ఉంటుండగా లోకము మనల్ని చూస్తూ ఉంది కదా. లోకములో నుండి మనల్ని ప్రత్యేకపరిచాడు కదా. ఆ ప్రత్యేకపరిచినటువంటి ఆయన సన్నిధిలో మనము భయముతో వణుకుతో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనము నుండి ఇరవై ఒకటో వచనం చదువుకుందాం చూడండి. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ బలిపీఠము మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను అని చెప్పి. ప్రియమైన వాళ్ళారా గమనించండి. నోవాహు దినములలో కదా, నోవాహుకు చెప్పాడు, అయా ఇట్లా ప్రళయం వస్తుంది, జలప్రళయము, కాబట్టి నువ్వు సిద్ధపడి ఒక ఓడను సిద్ధం చేసుకో అని చెప్పి చెప్పినప్పుడు ఆయన ఓడను సిద్ధం చేసుకున్నాడు ఆయన కొలతల ప్రకారము. అదంత మాత్రమే కాదు కానీ ఆ దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకున్నాడు కదా. మనం గమనించినట్లయితే అప్పుడు నోవాహు బలిపీఠము కట్టి ఆ ప్రళయం నుంచి తప్పించబడ్డాడు, వచ్చాడు కదా. వచ్చిన వెంటనే అక్కడ మనం గమనిస్తే పద్దెనిమిది వచనంలో చూద్దాం చూడండి, ఎనిమిది పద్దెనిమిది. కాబట్టి నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడళ్ళను బయటికి వచ్చి ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పెట్టయు భూమి మీద సంచరించినవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటకి వచ్చారు. అప్పుడు అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలో పవిత్ర పక్షులన్నిటిలో కొన్ని తీసుకొని ఆ బలిపీఠము మీద దహన బలి అర్పించను అని చెప్పి అది యెహోవాకు ఇంపైన సువాసన కలిగినటువంటి అర్పణగా చూస్తుంది కదా. అంతేకాదు, అది ఆగ్రాణించినట్లుగా చూస్తుంది. ప్రేమైన వాళ్ళ గమనించండి, నోవాహు ఓడల నుంచి వచ్చిన వచ్చి మొదటిగా చేసిన పని ఏంటి? బల్యార్పణ. మొదట ఆరాధనలో ఉన్నాడు. ఇది మన ప్రభు అయిన Jesus Christ యొక్క బలిని చూపిస్తుంది. పవిత్రుడు మన ప్రభు అయినటువంటి ప్రభు అయిన Jesus Christ బలి అర్పించుట అన్నది మొదట మొదట నుండి మనము మనం చూస్తున్నాం కదా. ఇక్కడ గమనించినట్లయితే బలి అర్పించు జీవులు ఎలా ఉండాలి? పవిత్రముగా ఉండాలి. అయితే ప్రభు అయిన Jesus Christ యొక్క జీవితము చూసినట్లయితే ఆయనలో ఏమాత్రము అపవిత్రత ఉంటే బలికి తగినవాడు కాడు. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి ఆయన కదా. కావును ఆయన పవిత్రుడని హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చూస్తాం కదా. నిర్దోషి అంటే ఎటువంటి దోషము లేనివాడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన ఆయనక తగినవాడు అని చెప్పి చూస్తాం. దేవుడు నోవాహు అర్పించిన బలి ఆగ్రాణించి నోవాహుతో గొప్ప నిబంధన చేశాడు. అలాగే మన కొరకు బలి అయిన క్రీస్తు ఆ బలిని దేవుడు అంగీకరించటం వలన క్రీస్తు రక్తం వలన క్రొత్త నిబంధన ఏర్పడినట్లుగా చూస్తాం. క్రీస్తు రక్తం వలన ఏర్పడ ఏర్పడిన మొదటి షరతుల్లో అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని శపించను అన్నాడు కదా. మొదటి షరతు శిక్ష తొలగిపోవుట దీనికి కారణం. నోవాహు అర్పించిన బలిని అంగీకరించి అంగీకరించి నరులను శపించను అన్నాడు కదా. ప్రియమైన వారారా గమనించండి, మన ప్రభు అయినటువంటి Jesus Christ బలి అంగీకరించి ఆయన బలి అయిపోగా అంగీకరించిన వాడుగా మనం చూస్తున్నాం కదా. ఏ రకమైన శిక్ష రాకుండా మనల్ని తప్పించాడు. అందుకు మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. నోవాహు ఆ జలప్రళయం నుండి తప్పించబడ్డాడు క్షేమముగా. మరి కుమారులు, కోడళ్ళు కదా, భార్య, తర్వాత వాళ్ళంతా కూడా క్షేమముగా వాళ్ళు వారు రక్షింపబడినట్లుగా చూస్తాం. కాబట్టి ఆయన ఏం చేశాడు? ఆ బలిపీఠము కట్టి బలిపీఠము మీద దహన బలి అర్పించినట్లుగా చూస్తాం. అది యెహోవాకు ఇంపైన సువాసన కలిగింది కా చూస్తాం. అవును ప్రియులారా, నీవు నేను కూడా ఆయన రక్తంలో కడగబడి ఉంటుండగా, ఆయన సన్నిధిలో మనం ఉంటుండగా, ఆయన యందు భయభక్తులు కలిగి, వినయము కలిగి, విధేయత కలిగి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మనం మనం అర్పించే అర్పణ మనము విరిగి నలిగిన హృదయంతో కదా. ఆనాడు పాత నిబంధనలో పాపం పోవాలంటే, రక్తం చిందించబడాలంటే పశువులు లేకపోతే పక్షులు తీసుకుని వచ్చి అర్పించేవారు. కానీ ఆయన తన్ను తాను ఆయనకై ఆయనే అప్పగించుకున్నాడు కుమారుడు కదా. తన తండ్రి దేవుడు కుమారుని భూలోకానికి పంపించాడు. ఆయన తను తాను అప్పగించుకున్నట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, కానీ ఆయన చిందించినటువంటి రక్తధారలో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఆయన సన్నిధిలో కూర్చుండే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మన నిమిత్తమే కదా ఆయన మరణించి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై లేచి తన పార్శ్వమున కూర్చొని నిరంతరం విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్య ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ జామున వస్తాడో, కానీ ఆయన వస్తానన్న దేవుడు రాక మానడు. ఆయన వచ్చే పర్యంత వరకు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయడం చెప్పిన మాటను బట్టి మనం ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటాం. ఉదయకాల వేళలో ప్రేమలో నడుచుకోవాలి. ఆయన ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా ఆయన ఆయన ముప్పై సంవత్సరాలు కదా ఎటువంటి నింద లేనివాడుగా కేవలం మూడున్నర సంవత్సర కాలంలో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేశాడు. ఆయన ఎన్నో ప్రదేశాలకు నడిచి వెళ్ళాడు. ఆయన ఎంతో మందికి మాదిరి కనపరిచాడు. ఎంతో మందిని గాఢంగా ప్రేమించాడు, హృదయపూర్వకంగా ప్రేమించాడు కదా. ఆయన నా ఆయన మన కొరకు మాదిరి ఉంచిపోయాడు. అట్టి మాదిరిలో ఆ ప్రేమమయుడు మన ఎడల చూపించేటువంటి ఆ ప్రేమ, ఆ కృప మన ఎడల ఉంటుండగా ఆయన ఎలాగైతే భూలోకములో ఎటువంటి నింద లేనివాడుగా, ఎటు అప ఎటువంటి అపవిత్రత లేనివాడుగా, ఎటువంటి దోషం లేనివాడుగా ఎలాగైతే నడుచుకున్నాడో అలాంటి వారముగా మనం కూడా నడుచుకోవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి, ప్రేమలో నడుచుకోవాలని మీ అడుగు జాడలు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు. నాయనా, మీరు ఈ భూలోకములో ఉన్నంత కాలము కూడా ఎటువంటి అయినా మరి దోషము, ఎటువంటి అపవిత్రత లేని వారుగా పరిశుద్ధులుగా అయినా మీరు ఉన్నారు. దేవా తండ్రి, మీరు వెళుతూ వెళుతూ ఒక మాదిరి మాకు అనుగ్రహించారు. అట్టి మాదిరిలో మేము నడుచుకోవడానికి ప్రేమ కలిగి సత్యం చెప్తూ అందరి ఎడల అయినా మేము ఒకరి ఒకరిని ఎడల ప్రేమ అనురాగము కలిగి నడుచుకోవడానికి మీరు అక్కడ వరకు నమ్మకంగా ఉండటానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.